ఓం నమస్షి శివాయ మనం ఈ వీడియోలో రోగ నిరోధక మంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక వీడియోలోకి వెళ్దామా మరి రోగ నిరోధక మంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం రోగ నిరోధక మంత్రాలు కూడా ఉంటాయా ఇప్పటి రోజుల్లో అని అనుకోవచ్చు కానీ ఇది నిజం రోగ నిరోధక మంత్రాలు ఖచ్చితంగా ఉన్నాయి అసలు మంత్రం అనేది ఎలా నిర్మించబడింది ఒకదానికి ఒకటి ఒక లాగా పనిచేసే విధంగా నిర్మించబడింది మంత్రం చదివేటప్పుడు ఆ శబ్దానికి ప్రతిస్పందించే ప్రకృతిలోని కొన్ని శక్తులు మన శరీరాన్ని ఆకర్షిస్తాయి అప్పుడు మనకు రోగ నిరోధక శక్తి మనోధైర్యం బలం లభిస్తుంది ఒకప్పుడు వైద్యులు ఔషధంతో పాటు ఒక మంత్రం కూడా ఇచ్చేవాళ్ళు ఔషధం సేవించేటప్పుడు ఆ మంత్రాన్ని చదివి ఔషధం తీసుకోమని చెప్పేవాళ్ళు తేల మంత్రం పాము మంత్రంతో ప్రాణాలు నిలుపుకున్న పల్లె ప్రజలు కూడా ఉన్నారు ఇప్పుడు అలాంటి కొన్ని మంత్రాల గురించి మనం తెలుసుకుందాం ఒకటి నారాయణీయం ఇది గురువాయురు శ్రీకృష్ణుడు గురించి రాసిన వేయి పద్యాల అద్భుతమైన వర్ణన ఈ శ్లోకాలు జబ్బుతో ఉన్నవారు కానీ లేక వారి కోసం ఎవరు చదివినా భయంకరమైన ప్రాణాపాయ జబ్బులు క్యాన్సర్ దీర్ఘకాలిక రోగాలు నశించిపోతాయని పెద్దలు చెప్తుంటారు ఒకసారి మీరు ఆ పుస్తకం తెచ్చుకొని ప్రయత్నం చేయండి కృష్ణుడు చెప్పిన పద్యాలు వాటి అర్థాలు ఎంతో భక్తి భావనతో భావోద్వేగాలు కలిగిస్తుంది చక్కటి ఆరోగ్యం ఆలోచన కలిగిస్తుంది రెండవది వైద్యనాథ్ స్తోత్రం శివయ్య గొప్ప వైద్యుడు కూడా పురాణ కాలం నుండి వైద్యం కోసం శివుని ఆరాధించేవారు చర్మ వ్యాధులు ఇన్ఫెక్షన్తో బాధపడేవారు ప్రదోషకాలంలో ఈ వైద్యనాథ్ స్తోత్రం శివస్తోత్రాలు పారాయణం ప్రతిరోజు చేయాలి సోమవారం నాడు శివునికి వాయు ప్రతిష్ట చేసిన లింగానికి వారి చేత్తో అభిషేకం చేయాలి ఆరుద్ర నక్షత్రం రోజు ప్రదోషకాలంలో మట్టితో శివలింగాన్ని చేసుకుని బియ్యం పిండి గంధం విభూదితో ఒక్కో దాంతో ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అర్చన చేసి నైవేద్యం పెట్టి వైద్యనాథ స్తోత్రం పఠించి హారతి ఇవ్వాలి కాసేపు ధ్యానం చేసి ప్రసాదం భక్తిగా స్వీకరించాలి సంకల్పంతో మీకు ఆరోగ్యం ప్రసాదించమని వేడుకోవాలి ప్రసాదం తినేటప్పుడు మీకు మంచి ఆరోగ్యం ప్రసాదించమని కోరుకొని తినండి తర్వాత మీరు చేసిన మట్టి శివలింగాన్ని ప్రవహిస్తున్న నీటిలో కలపాలి చెరువు అయినా పర్వాలేదు అలా నిమజ్జనం చేయడంలోనే మీకు మీ బాధ నుండి చాలా ఉపశమనం లభిస్తుంది ఇలా ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తూ రావాలి మీకు పూర్తి ఆరోగ్యం లభించాక శివాలయంలో అభిషేకం చేయించుకోండి మూడవది చిన్న చిన్నవి తరచూ వచ్చే జ్వరాలు కీళ్ళనొప్పులు ఊవకాయం తిన్నది అరగకపోవడం వంటికి పట్టకపోవడం తరచూ నీరసం లాంటి కారణాలు తెలియని రోగాలు మంచి ఉపాయం హనుమంతుడి గుడి సందర్శన హనుమాన్ చాలీసా రోజు చదవడం నాలుగవది రాహుకాలంలో దుర్గాదేవి సుబ్రహ్మణ్య స్వామి కాలభైరవ స్వామి శ్లోకములు చదువుతూ ఉన్న అకారణంగా వచ్చే భయాలు నిద్రలో ఉలిక్కిపడటం తరచూ క్రిందపడటం లాంటి బాధలు ఉండవు ఐదవది ఏ ఔషధం సేవిస్తున్నా కూడా ఓం నమో భగవదే వాస్తుదేవాయ అని సేవిస్తే ఆ మందు మీకు బాగా పనిచేస్తుంది మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఆలోచన వస్తుంది మంచి జీవితం ఉంటుంది ఎవరికి భారం కాకుండా ప్రాణం పోవాలి చివరి రోజుల్లో అంటే రోజు తులసి ఆకులు తినండి కాసేపు తులసికి దగ్గరగా కూర్చోండి తులసి యొక్క ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తుంది ేఖీ విశ్వప్రాణ శక్తిని ఆకర్షించే గుణం తులసికి ఉంది అలాగే ఆవుకి కూడా అవకాశం ఉన్నవారు కాసేపు గోశాలలో గడపండి వైద్యం చేయించుకుంటూ ఇవి పాటిస్తే త్వరగా గుణం ఉంటుంది మానవ ప్రయత్నం మానకూడదు దైవ బలం వదులుకోకూడదు ఓం నమశ్వాయ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ వెరీ మచ్